హాయ్ అండి అందరికీ, welcome to DS Healthy Recipes. ఈరోజు నేను చెప్పబోయే recipe overnight healthy oats. So ఇది అందరు యూట్యూబర్స్ ఎలా చెప్తారో నాకు తెలియదు, కానీ నేను మాత్రం ఇనఫ్ ప్రోటీన్ వచ్చేటట్టు, బాడీ రిక్వైర్మెంట్ తగ్గట్టు best way possible best way ఒకటి నేను ఐడెంటిఫై చేసి మీకు చెప్తున్నాను. ఈ ఓవర్ నైట్ ఓట్స్ తీసుకోవడం వల్ల ఎనీ హెల్త్ ఇష్యూస్ ఏదైనా కానివ్వండి, ఇది బెస్ట్ బ్రేక్ఫాస్ట్ అని చెప్పచ్చు. అట్లీస్ట్ మీరు వీక్లీ ఒక 5 డేస్ ఇది మన డైట్లో ఇంక్లూడ్ చేయడానికి ట్రై చేయండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, మీకు బెస్ట్ మెథడ్ అనేది అర్థమవుతుంది. ఇక్కడ నేను 100% రోల్ ఓట్స్ యోగా బార్ బ్రాండ్ది తీసుకుంటున్నాను. సో ఈ ఓట్స్ అనేది ఎవరైనా తీసుకోవచ్చండి. లైక్ ఇది గ్లూటెన్ ఫ్రీ కాబట్టి మన డైట్లో యాడ్ చేసుకోవచ్చు. సో ఈ గ్లూటెన్ థైరాయిడ్ ఉన్న వాళ్ళు ఏంటంటే గ్లూటెన్ ఫుడ్స్ని అవాయిడ్ చేయాలి. సో హ్యాపీగా థైరాయిడ్ ఉన్నవాళ్ళు రోల్ ఓట్స్ని తీసుకోవచ్చు. అండ్ ఇక్కడ చియా సీడ్స్ ఆర్గానిక్ బాక్స్ వాళ్ళది యూస్ చేస్తున్నాను, అమెజాన్ నుంచి ఆర్డర్ చేశాను. ఇక్కడ ఏంటంటే మీకు ఇక్కడ నేను క్రాన్బెర్రీస్, కిస్మిస్ తీసుకున్నాను ఒక half cup, and dry fruits తీసుకున్నాను, your choice. ఇక్కడ pumpkin seeds, sunflower seeds mix తీసుకున్నాను, flax seeds and watermelon seeds. So ఇక్కడ ఒక హాఫ్ కప్ ఓట్స్ తీసుకున్నాను. సో ఇవేంటంటే ఇవి మనం మన ఓవర్ నైట్ ఓట్స్లో యూజ్ చేయడం వల్ల మనకి చాలా హెల్త్ బెనిఫిట్స్ వస్తాయి. సో ఇక్కడ ఏంటంటే 1 స్పూన్ చియా సీడ్స్ తీసుకున్నాను. సో 2 స్పూన్స్ వరకు మనం చియా సీడ్స్ అనేది యూజ్ చేసుకోవచ్చు, no issue. More than that you should not use, ఎందుకంటే అది ఆక్సలేట్స్ ఫుడ్ కాబట్టి సో ఎక్కువ తీసుకోకూడదు. సో ఇక్కడ హాఫ్ కప్ ఓట్స్ తీసుకున్నాం కదండి, అవి మన బౌల్లో వేసుకోవాలి. సో ఈ ఓట్స్లో మంచి డైటరీ ఫైబర్ అండ్ ఇది గ్లూటెన్ ఫ్రీ కాబట్టి సో వెయిట్ లాస్ జర్నీలో చాలా ఇంపార్టెంట్, చాలా మంచి రిజల్ట్స్ వస్తుంది. అండ్ ఇక్కడ మనం తీసుకున్న pumpkin seeds, watermelon seeds, ఇంకా flax seeds and sunflower seeds కూడా, ఇవి దానిలో మంచి విటమిన్స్, మినరల్స్, సో అవన్నీ ఏంటంటే మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ని, మన హెల్త్ ఇంప్రూవ్ చేయడానికి చాలా యూజ్ అవుతాయండి. ఇవి కంపల్సరీ ఎవ్రీడే డైట్లో ఇంక్లూడ్ చేసుకోవడానికి చూడండి. ఒక 2 స్పూన్స్ తీసుకున్నాండి మిక్స్డ్ సీడ్స్. అండ్ ఇక్కడ dry fruits of your choice. ఇక్కడ నేను వాల్నట్స్, పిస్తా అండ్ బాదం తీసుకున్నాను ఒక హాఫ్ కప్. అండ్ బెర్రీస్, ఇక్కడ నేను క్రాన్బెర్రీస్ ఉన్నాయి, సో క్రాన్బెర్రీస్ తీసుకున్నాను. మీ చాయిస్ తగ్గట్టు డ్రైడ్ బ్లూబెర్రీస్ కానీ ఏదైనా తీసుకోవచ్చు. బెర్రీస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి. ఇది anti carcinogenic, like anti cancer properties అనేవి బెర్రీస్లో ఉంటాయి. సో ఖచ్చితంగా డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి. ఇక్కడ నేను ఒక 100 ml of hot water తీసుకుంటే, అంటే వెరీ హాట్ కాదు, జస్ట్ వామ్ వాటర్ అనమాట. సో నాకు కోల్డ్ వాటర్తో కన్నా వామ్ వాటర్తో చేస్తేనే రిజల్ట్ బాగా అనిపించింది. అండ్ సో అదేంటంటే అలా జస్ట్ ఒక 1 మినిట్ సోక్ చేయాలి. ఆ సోక్ చేసే పని కూడా లేదు, you can use directly. తర్వాత 100 ml of milk. So milk and మిల్క్ అండ్ వాటర్ ఏంటంటే 200 ml వరకు 2 కప్స్. సో ఇలా యూస్ చేయడం వల్ల సో దానికి ఏంటంటే ఇంకా థిక్కర్గా బాగుంటుంది. ఇక్కడ నేను 1 స్పూన్ ఆఫ్ రైస్ బ్రాన్ తీసుకున్నానండి, అంటే తవుడు. సో ఇలాంటి యూస్ చేసుకోవడం వల్ల మన బాడీలో బీ కాంప్లెక్స్ విటమిన్స్ బాగా వస్తాయండి. అండ్ దాంట్లో ఒక స్పూన్ ఆఫ్ వే ప్రోటీన్ కూడా యూస్ చేస్తున్నానండి. నేను ఇప్పుడు వాడేది గోల్డ్ స్టాండర్డ్ వాడి 100% వే ప్రోటీన్. సో ఇక్కడ నేను ఆల్మోస్ట్ ఒక 7 grams of like 1 tablespoon అనుకోండి. సో అలా వే ప్రోటీన్ పౌడర్ తీసుకొని యాడ్ చేశాను. సో ఇదే ఇలా చాక్లెట్, ఇది చాక్లెట్ ఫ్లేవర్ అనమాట. సో ఇది యాడ్ చేసుకోవడం వల్ల మీకు అసలు మీరు ఏమి వేయని అవసరం లేదండి, ఇదే చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. సో ఇలా సోక్ చేసిన తర్వాత డ్రై డేట్స్ కానీ నార్మల్గా మీ దగ్గర డేట్స్ ఉంటే డేట్స్ వేసి సోక్ చేసుకోండి. అసలు మీకు రేపు మార్నింగ్ కల్లా స్వీట్నెస్ చాలా బాగా వస్తుంది. మీరు ఎక్స్ట్రా హెనీ కానీ షుగర్ కానీ ఏది ఎక్స్టర్నల్ స్వీట్నెస్ అనేది యాడ్ చేసే అవసరమే లేదు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా ఇదంతా. సో ఇలా బాగా కంబైన్ చేసుకొని కలుపుతూ ఉండాలి. తర్వాత ఏంటంటే మనం ఒక జస్ట్ కొంచెం కర్డ్ అనేది ఇప్పుడు మనం తోడు పెట్టుకుంటాం కదా, అట్లా కర్డ్ అనేది యాడ్ చేయాలి. సో ఇది ఇలా యాడ్ చేయడం వల్ల ఏంటంటే అది ఫర్మెంట్ అవుతుంది. ఇది ఫ్రిడ్జ్లోనే పెట్టాలండి ఒక 6 to 8 hours. అప్పుడు ఏంటంటే అది ఫర్మెంట్ అవుతుంది. ఆ ఫర్మెంటేషన్ వల్ల మనకి B complex vitamin, even B12 కూడా మనం తీసుకునే రైస్ బ్రాన్లో అది ఎక్కువ మనం సోక్ చేయడం వల్ల ఓవర్ నైట్, సో దానివల్ల B12 vitamin కూడా దాంట్లో వస్తుంది. సో ఇలా సోక్ చేసిన వాటి పైన ఏంటంటే మనం టాపింగ్స్ యూస్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను యాపిల్, బనానా యూస్ చేశానండి. సో జస్ట్ కొంచెం లైట్గా సబ్జా సీడ్స్ కూడా వాడాను జస్ట్ గార్నిషింగ్కి. సో మీరు వాడచ్చు, వాడచ్చు లేదండి, మీ ఇష్టం అది. కొంచెం జస్ట్ గార్నిషింగ్కి చాక్లెట్ సిరప్ వేసాను. సో ఇలా మీరు యూస్ చేసుకొని తీసుకుంటే బాగుంటుంది. సో దీని టోటల్ ప్రోటీన్ పర్సంటేజ్ 25 గ్రామ్స్ అండి. సో మీరు ఒక్క బ్రేక్ఫాస్ట్లోనే ఇంత మంచి ప్రోటీన్ని తీసుకుంటున్నారు. Thanks for watching అండి. Subscribe my video.